మొక్కజొన్న సాగుకు ఈ సంవత్సరం సిరుల పంటగా చెప్తున్నారండి. రైతు ఇంట సిరుల పంట మొక్కజొన్న పంట అని అంటా ఉన్నారు. మిర్చి, పొగాకుకు ప్రత్యామ్నాయంగా మొక్కజొన్న సాగు విస్తీర్ణం కూడా ఈ సంవత్సరం బాగా పెరిగిందని చెప్తా ఉన్నారు. గతేడాది వాణిజ్య పంటల్లో ప్రధానమైన మిర్చి, పొగాకు సాగు గిట్టుబాటు కాక రైతులు తీవ్రంగా నష్టాల ఊబిలో కూరుకుపోయారు. మరోవైపు దిగుబడులు తక్కువగా రావడంతో పెట్టుబడులు సైతం దక్కలేదు. ఆ రెండు పంటలకు ప్రత్యామ్నాయంగా సాగు చేసేలా ప్రోత్సహించి చైతన్యపరచాలని రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించింది. దీంతో జిల్లా వ్యవసాయ అధికారి సూచనతో సిబ్బంది రైతులకు అవగాహన కల్పించి ప్రత్యామ్నాయ పంటల సాగుపై చైతన్యం అయితే కల్పించారండి. దీంతో సాగర్ ఆయకట్టు పరిధిలోని భూములు, అరాకొరగా సాగునీటి వసతి కలిగిన భూముల్లో మొక్కజొన్న సాగు అయితే చేపట్టడం జరిగింది. తుళ్ళూరు మండలంలోని ఎక్కువ సాగు చేశారని చెప్తా ఉన్నారు. ప్రస్తుత ఖరీఫ్లో జిల్లాలోని దర్శి, సంతనూతలపాడు, గిద్దలూరు, మార్కాపురం నియోజకవర్గాల్లో అధిక విస్తీర్ణంలో మొక్కజొన్న సాగులో ఉంది. ఈ సీజన్లో సాధారణ విస్తీర్ణం 3120 హెక్టార్లుగా నమోదు కాగా గతేడాది 2345 హెక్టార్లే సాగైందని చెప్తున్నారు. జిల్లాలో కల్లా తుళ్ళూరు, తాళ్ళూరు ప్రాంత రైతులు ఎక్కువగా మొక్కజొన్న వేయడం జరిగింది. తాళ్ళూరు, కేవీవీ పాలెం, శివరామపురం, కొత్తపాలెం, మాధవరం, తూర్పు గంగవరం, బెల్లంకొండవారిపాలెం, లక్కవరం గ్రామ రైతులు 5,000కు పైగా ఎకరాల్లో సాగు చేపట్టారు. సాగర్ నీరు విడుదల చేయడంతో ఈ పంటపై రైతులు ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఎకరాకైతే 40,000 వరకు ఆదాయం తక్కువ లేకుండా వస్తుందని ఆశిస్తూ ఉన్నారు. ఎకరా విస్తీర్ణంలో మొక్కజొన్న సాగు చేస్తే పంట చేతికి వచ్చేసరికి 30,000 వరకు పెట్టుబడులు అవుతాయి. ఈ పాటికే రైతులు సుమారు 10-15 వేల వరకు రూపాయల వరకు ఖర్చు చేసి కంటికి రెప్పలా కాపాడుకుంటా ఉన్నారు. పరిస్థితులు అనుకూలంగా కొనసాగితే 35 నుంచి 40 క్వింటాల వరకు దిగుబడులు వస్తాయంటున్నారు. గతేడాది మాదిరిగా కనీస ధర దక్కిన 70,000 వరకు ఫలసాయం వస్తుందని అంచనా అయితే వేస్తూ ఉన్నారు రైతులు. ఇలా చూస్తే కనుక ఎకరాకు 40,000కు పైగా ఆదాయం వస్తుందని ఆశిస్తూ ఉన్నారు. మొత్తానికి ఏదైనా పత్తి, మిరప, ఇతర సాగుల్లో గడిచిన సమయంలో భారీ నష్టాలు చూసిన రైతులు మళ్ళీ మిర్చి సాగు చేయడానికి ధైర్యం సరిపోక మొక్కజొన్న పంట వైపు తిరగడం వల్ల ఈ యొక్క మొక్కజొన్న పంట విస్తీర్ణం పెరిగిందని చెప్తా ఉన్నారండి. మరి ఈ విషయంలో మొక్కజొన్న పంట రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.